దేవుని బిడ్డలు మీరు. ఓసారి ఒక ఆయన మీటింగ్లో మాట్లాడుతూ ఆయనకు కళ్ళు కనిపించవు. రాజశేఖర్ గారు ప్రైజ్ the lord అండి అన్నాడు. ప్రైజ్ the lord brother అంటే ఆయన అంటాడు, సార్ మీకు ఎన్ని పాటలు వచ్చు అని. నాకు పాటలు రావు బాబు, చూస్తే కానీ పాడలేను అని. ఆయన అన్నాడు, మూడు వేల పాటలు నాకు వచ్చు అన్నాడు. చూడకుండా నేను పాడగలనా అని. అయ్యో నేను అనుకున్నా, నీకు ఎట్లా జ్ఞాపకం ఉంటుందంటే, ఉంటాయి, మూడు వేల పాటలు నాకు జ్ఞాపకం ఉంటాయి అన్నాడు. ఆయన హృదయంలో పాటల్ని జ్ఞాపకాన్ని పెట్టుకున్నాడు, ప్రభువుని జ్ఞాపకం పెట్టుకోలేదు. దేవుడికి కావాల్సింది పాటల జ్ఞాపకం పెట్టుకున్నావా, లేక దేవుని కొరకు నువ్వు ఇచ్చినది చేసింది జ్ఞాపకం పెట్టుకున్నావా? ప్రభు కావాల్సింది ఆయన కొరకు నీవు హృదయాన్ని తెరవాలి. ఆయన కొరకు ఎప్పుడు హృదయాన్ని తెరుస్తావో నీలో ఉన్న పాపాన్ని ప్రభు భుజించి ప్రభువులో ఉన్న పరిశుద్ధతని నీవు భుజించేటట్టు చేస్తాడు. నీవు పరిశుద్ధమైన వ్యక్తిగా మార్చబడడం అప్పుడే. నీవు పరిశుద్ధమైన వ్యక్తిగా మార్చబడము అప్పుడే. అంతేకాని మనం ఇక్కడికి వచ్చి ఏవో కొన్ని కార్యాలు చేసి కొంత సమయం గడిపి వెళ్ళిపోతే పరిశుద్ధులు కాలేం. ఆ విషయాన్ని అపోస్తులుడైన పౌలు ఈ రోమా పత్రికలో చెప్తాడు. దేవునికి మీరు అనుకూలమైన సజీవ యాగంగా కావాలి. అంటే పరిశుద్ధమును, పరిశుద్ధత ఎప్పుడు వస్తుందంటే మీకెంతవరకు చెప్పినట్లు పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగము అని చెప్పాడు. యాగము అంటే కాల్చబడుట. సజీవ యాగం అంటే మీరు బ్రతికి ఉన్నట్టే కాలిపోవాలి అని దాని అర్థం. మనం చావం, బ్రతికున్నట్టే కాల్చబడుతూ ఉండాలి. మనల్ని బ్రతికున్నట్టే కాల్చబడ్డం అంటే దాని అర్థం మనము కాలిపోకుండా మనలో ఉన్న ప్రతి ఒక్కటి కాల్చే అగ్ని ఒకటి ఉంది. ఏమిటా అగ్ని అని అడిగితే ఇరవై మూడవ అధ్యాయము ఇర్మియా ఇరవై తొమ్మిదవ వచనంలో ఆ మాట రాయబడింది. నా మాట అగ్ని వంటిది కాదా? బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా? దేవుని మాట మనం వింటూ ఉన్నప్పుడు మన హృదయంలో అగ్ని మండాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, ఎమ్మాయికి వెళ్ళేటటువంటి ఇద్దరు వ్యక్తులు, ఆ ఇద్దరు వ్యక్తులు యేసు ప్రభులు వారు పునరుద్ధానుడై లేచి వారితో పాటు ప్రయాణం చేశాడు.
ఆ ఎమ్మాయి గ్రామము యెరూషలేము పట్టణానికి ఆమడ దూరంలో ఉంది. వారితో పాటు ప్రభు నడుస్తూ ఏదో వాళ్ళు చెప్తూ ఉంటే ఆయన వారిని అడిగి అడిగాడు, యెరూషలేములో జరిగిన సమాచారం మీకు తెలియదా అని యేసయ్యని గురించి చెప్పడం వాళ్ళు ప్రారంభించారు. విచారపడుతూ చెప్తే యేసు ప్రభుల వారు గతంలో ప్రవక్తలు ప్రవచించిన ఆ ప్రవచనాలన్నీ వారికి చెప్తూ వచ్చాడు. ఆ ప్రవచనం ప్రకారంగా యేసు సిలువ వేయబడాలి, ఈ ప్రవచనం ప్రకారంగా యేసు సిలువ వేయబడాలి, పాతిపెట్టబడాలి, మూడవ దినాన తిరిగి లేవాలి అని లేఖనాలు వారికి చెప్తూ వచ్చాడు. దారి పొడుగునా వారితో ఈ మాటలు మాట్లాడారు. అది ప్రొద్దుగుంకిపోయాది. ఆయన ఇంకా ముందుకు వెళ్ళేటట్టు కనిపిస్తే ఆ ఇద్దరు అన్నారు, ఈయన ఎవరో బాటసారి అని చెప్పి అన్నాడు, అయ్యా ఈ రాత్రికి మా ఇంట బస చేయండి, ఉదయానికి మీరు వెళుదురు కానీ అని చెప్పి ప్రభువుని తీసుకొచ్చారు. ఆ ఇంట్లో కూర్చోబెట్టారు. అది భోజనం సమయం. వాళ్ళకు రొట్టెనిచ్చారు. ప్రభుల వారు ఆ రొట్టెను తీసుకొని విరిచి వారికి ఇస్తే జరిగింది ఏమిటంటే వారి కళ్ళు తెరవబడ్డాయని. వారి కళ్ళు తెరుస్తూనే యేసు ప్రభు అని గుర్తించారు. అయితే ప్రభు అంతర్ధానమైపోయాడు, కనిపించలేదు ఇంకా. అప్పుడు వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు ఏమనో తెలుసా? మనలో మనతో ఆయన దారిలో మాట్లాడుతున్నప్పుడు మన హృదయములు మండలేదా అనని. దేవుని మాట నిజంగా ఒక వ్యక్తి హృదయాన్ని మండిస్తుంది. ఎందుకంటే హృదయంలో ఉన్న కల్మషమంతా కాల్చివేయబడటానికి. నీ హృదయం ఎప్పుడు శుభ్రమైతుందో నీవు పవిత్రుడైనట్టే. అందుకని వాక్యమనే అగ్నితో ప్రభు కాల్చటానికి ఇష్టపడుతున్నాడు. రెండవ అగ్ని కూడా ఉంది. అపోస్తుల కార్యములు ఒకటి ఎనిమిదిలో ప్రభు చెప్పాడు, మీరు పరిశుద్ధాత్మ పొందినప్పుడు శక్తి పొందుకుంటారు. యూదయ స యూదయ, యెరూషలేము, సమరయ, స సమీప గ్రామాలంతా, పట్టణం అంతా కూడా భూ భూమి అంద అంతటా మీరు నాకు సాక్షులై ఉంటారని చెప్పాడు. యూదయాలోను, యెరూషలేము, సమరయాలోను, భూ దిగంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉంటారని చెప్పాడు.
ఆత్మ పొందితే ఆ కార్యం జరుగుతుందని. ఆత్మ ఎప్పుడు ఎలాగ వారు పొందుకున్నారు అంటే బైబిల్ సెలవిస్తారు, వారు వెళ్ళి యెరూషలేములో మేడగది మీద కూర్చొని ప్రార్థించడం ప్రారంభించారు. వారు ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ ఉంటే అది పదవ రోజు ఓ బలమైన గాలి వీచాది. ఆ తరువాత వారి మీద పరిశుద్ధాత్మ అగ్ని నాలుకలుగా ఒక్కొక్కరి మీద దిగాది. వారు వెంటనే అన్య భాషలతో మాట్లాడడం ప్రారంభించారు. ఆత్మ అగ్ని రూపంలో వారి మీద దిగిన తరువాత వ్యక్తి యొక్క శరీరంలో కలిగిన పరివర్తన, నాలుక మారాది. నాలుక అన్య భాషలు మాట్లాడడం ప్రారంభించాది. దేవుని బిడ్డలు మేర్, ఇది పరిశుద్ధాత్మ అగ్ని. అక్కడ వాక్యమనే అగ్ని, వాక్యమనే అగ్ని హృదయంలో ఉన్న కల్మషాన్ని కాల్చివేస్తారు. పరిశుద్ధాత్మ అగ్ని నాలుకలో ఉన్న కల్మషాన్ని కాల్చివేస్తారు. మనిషిని జీవితంలో మనిషిని అపవిత్రపరిచేది ఈ రెండు పదార్థములే, నాలుక, హృదయము. ఇవన్నీ కూడా హృదయంలో ఉన్నది నోరు మాట్లాడుతుందని మత్తయి గారు చెప్పారు. హృదయంలో ఉన్న చెడు ఆలోచనలు, చెడు తలంపులు, వీటిని నాలుక మాట్లాడుతూ ఉంటారు. ఆ కారణాన చూపులు మారుతాయి, ప్రవర్తన మారుతుంది, అలవాట్లు మారిపోతాయి. కాబట్టి సజీవ యాగంగా నా దేహమును పరిశుద్ధముగాను సజీవ యాగముగా నా దేహమును దేవునికి అనుకూలంగా సమర్పించటానికి నేను చేయాల్సింది ఒకటి, నా హృదయము ప్రభువు కొరకు తెరవాలి. రెండవది, ఆయన మాట వినినప్పుడంతా కూడా నాలో ఏ తప్పు ఉందని వ్యక్తిగతంగా మనం పరిశీలన చేసి ఆ తప్పిత విషయమై ప్రార్థన చేస్తే ఆ కల్మషాన్ని దేవుడు కాలుస్తూ వస్తాడు. తిరిగి ఆ తప్పితం గురించి మాట్లాడకుండా నీ నోటిని కూడా శుభ్రం చేస్తాడు. ఆ విధంగా దేవుని వాక్యం సెలవిస్తుంది, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మను బతిమాలుకొనుచున్నాను. అంటే దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది అని చెప్పాడు. ఇటువంటి సేవ, ఇటువంటి పరిచర్య ధర్మము మీరు జరిగించండి. ఈ కార్యం మీరు చేసినట్లయితే దేవునికి మీరు మంచి అర్పణ అర్పించిన హేబేలు లాంటి వారు అవుతారు.
ఈ రీతిగా మీరు అర్పించకపోతే కయీను లాంటి అర్పణ అర్పించిన వారు అవుతారు. కవి కయీను అర్పణ దేవునికి ఇష్టం లేదు కదా. హల్లెలూయా.